కూర్చొని సైట్ సెటిల్మెంట్ చేసుకో, లేదంటే నిన్ను మా వాళ్ళు ఎత్తుకుపోతారు, నీ సైట్లోనే ఎత్తుకి మేము పాతేస్తామని చెప్పన్నారు. అంత మొగడైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ప్రథమ పౌరులు తాడిపత్రికి, మీరు ఒంగోలు కాదు, తాడిపత్రి లిమిట్ అనంతపురం జిల్లా వరకే, అది కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీ వరకు ఒక ప్రథమ పౌరులు. అంతేగాని మీరేదో మున్సిపల్ మంత్రిలాగా రాష్ట్రం మొత్తం నీకు హక్కులు లేవు. నీకు రాజ్యాంగం ఏమి ఒంగోలులో బెదిరిస్తానికి నీకేం రాజ్యాంగం హక్కులు ఇవ్వలేదు. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా సరే ఒకరికి బాధ కలిగితే నీ దగ్గరికి వచ్చి చెప్పుకోవచ్చు, రాజకీయ నాయకుడు కాబట్టి. గతంలో నువ్వు మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ప్రథమ పౌరులు మున్సిపల్ చైర్మన్ కాబట్టి ఎవరైనా కూడా చెప్తారు. వేరే జిల్లా అయితే ఆ జిల్లా నుండి ఆ నాయకులకు కానీ అక్కడ ఉన్న పెద్ద మనుషులకు ఫోన్ చేసి ఇలాంటి సమస్య ఉంటుంది, మా వాళ్ళు వచ్చి కలుస్తారు, వాళ్ళకి ఏదైనా ఉంటే సమస్య తీర్చండి అని చెప్పాలి. కానీ నువ్వు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి ఏం మాట్లాడతావా జేసీ ప్రభాకర్ రెడ్డి? గడ్డం వేస్తే కాదు, వయసు పైన పడింది, 74 75 ఉన్నట్టుంది నీకు, మతి భ్రమించిందా నువ్వు? ఏం పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డిని బెదిరిస్తే బెదిరిపోతాడు అనుకున్నావా? నీ ఉడతూపులకి ఏమన్నా లాగులో సుసుపోసుకుంటావు అనుకున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ తాడిపత్రి మొత్తం మున్సిపాలిటీ మొత్తం మురికి కప్పు కొరతను చూసుకోపోయి నీ మున్సిపాలిటీ బాగుపరుచుకో. నీ తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి కబ్జాలు అవి సెటిల్ చేసుకోవయా. మా నియోజకవర్గంలో నీకేం పని? ఒకవేళ ఎవరో నీ దగ్గరికి వస్తే నువ్వు మీ వాళ్ళు వస్తారు, సెటిల్ చేసుకో, సెటిల్ చేసుకోకపోతే నేను ఎత్తుకుపోతావు. వాళ్ళ ఏరియా తీసుకెళ్ళి పాత్ర వేస్తారంట. ఏంటైనా వేసేది? ఇదే మీడియా సాక్షిగా చెప్తున్నా, మీసం మెలే చెప్తున్నా, నువ్వు ఎంటు కూడా పీకలేవు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవడు వ్యాపారం వాడు చేసుకుంటాడు, ఎవడు ఆస్తులు నాకు ఇంకోరుకున్నటువంటి ఏదైనా తగాదులు ఉంటే చట్టపరంగా సివిల్ పంచాయతీలు కూడా కోర్టులో ఉన్న వాటి మీద నువ్వు ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తావా? హైకోర్టు నాకు 2 ఆర్డర్స్ ఇచ్చినాయి. గౌరవ హైకోర్టు వారు ఒకటి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇది వచ్చి 14 ఆగస్టు 2025లో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి హైకోర్టు వారు నా ప్రాపర్టీలో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ కాకూడదని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇది 21 జూన్ 2025న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రకాశం జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా సైట్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని చెప్పి ఇది ఆర్డర్ ఇచ్చింది. అంటే గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులంటే జేసీ ప్రభాకర్ రెడ్డికి లెక్కలేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హైకోర్టు అంటే ఆయనకి లెక్కలేని తనంతో బెదిరింపులు బెదిరిస్తున్నాడు.
ఏదైతే ఏ సబ్జెక్ట్ మీద ఒంగోలులో ఆయన మాట్లాడాడో, ఎవరి తరపునైతే ఆయన వకాల్తా పుచ్చుకున్నాడో, మరి ఆయనే ఏమైనా దీనిలో పూర్తిగా నిమగ్నమై దిగాడో నాకు తెలియదు. కానీ 148 సర్వే నెంబరు, ఆ సర్వే నెంబరు దానిలో వాళ్ళ భూమి ఉన్నట్టుగా, అది నేను తీసుకున్నట్టుగా ఆయన నాకు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. 148/2లో నాకు ప్రాపర్టీ ఉంది. 148 సబ్ డివిజన్ కాకముందు అది 1932, అంటే 96 సంవత్సరాల తర్వాత ఆ భూమిని క్లెయిమ్ చేయడానికి వేరే వ్యక్తులు వస్తే వాళ్ళ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి, వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి రెవెన్యూ రికార్డ్స్లో ఏమున్నారు అని చూసుకోకుండా గుడ్డిగా ఫోన్ చేసి తనకి ఉన్నటువంటి ఫ్యాక్షన్ రాజకీయాన్ని పైకి తీసి ఇవాళ నన్ను బెదిరిస్తే నేను భయపడటానికి ఏం మీ జాగిరి, మీ అయ్య జాగిరో నీ జాగిరి ఆస్తులో మాకు కొనీలా, నీ రాజకీయంగా నువ్వు మాకు ఏమో ఉనికిని కాపాడలా, నీ రాజకీయ శిష్యులు మేం కాదు, నీతో మాకు ఏనాడు కూడా ఒక ఆస్తి తగాదాలు లేవు, రాజకీయ తగాదాలు లేవు. నీకేం పని అని తాడిపత్రోడివి ఒంగోలులో ఏం పీకుతావయ్యా నువ్వు, నీకేం పని నా ప్రాపర్టీ విషయంలో? ఏదైనా చట్టపరంగా హైకోర్టు ఉన్న దాని మీద నువ్వు హైకోర్టు తీర్పుని గౌరవిస్తావా, గౌరవించినటువంటి వ్యక్తివా? ఇదే మీడియా సాక్షిగా అడుగుతున్నా.